కొత్త పెన్షన్లు ఇవ్వండి. చేయూత పథకం కింద కొత్తగా అర్హులైన వారిని గుర్తించి ప్రభుత్వం వారికి పెన్షన్లు మంజూరు చేయాలని యోగేంద్ర యాదవ్ నేతృత్వంలో భారత్ జోడో అభియాన్ బృందం సూచన చేసింది. అలాగే కౌలు రైతుల సమస్యల పరిష్కారం పైన దృష్టి పెట్టాలంది. గిగ్ వర్కర్ల తరహాలో అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఒక చట్టాన్ని తీసుకురావాలని కోరింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కలిసిన రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర బృందం యొక్క యోగేంద్ర యాదవ్ నేతృత్వంలో పలు సూచనలు అయితే చేసింది. యోగేంద్ర యాదవ్తో పాటు ఈ సమావేశంలో బృందం సభ్యులు Vissa Kiran Kumar, gig platform worker union నేత సలావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పనితీరుపై క్షేత్రస్థాయిలో తాము సేకరించిన వివరాలను టీపీసీసీ చీఫ్తో వారు పంచుకున్నారు. కొన్ని అంశాలను మినహాయిస్తే ఆరు గ్యారంటీ అమలుపై ప్రజల్లో సంతృప్తి నెలకొని ఉందని యోగేంద్ర యాదవ్ బృందం సభ్యులు తెలిపారు. గతంతో పోలిస్తే సమస్యలపై అధికారులను కలిసినప్పుడు వారు మెరుగ్గా స్పందిస్తున్నారన్న భావన ప్రజల్లో వ్యక్తమవుతోందన్నారు. ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమం నిర్వహణ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. దీన్ని వికేంద్రీకరించి జిల్లా, మండల స్థాయిల్లోనూ నిర్వహించాలని సూచించారు. ఎన్నికల ముందు కౌలు రైతుల సమస్యలపై ఇచ్చిన స్పష్టమైన హామీలను నెరవేర్చాలని, వాటిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించారు. ఎల్ఈసి కార్డుల మంజూరుపై దృష్టి పెట్టాలని, ప్రజా సంఘాలు, విద్యార్థుల నిరసనలు తెలిపే స్వేచ్ఛ కల్పించాలని, గత ప్రభుత్వంతో పోలిస్తే మెరుగ్గా ఉన్నప్పటికీ పలు సందర్భాల్లో నిరసనకారుల పట్ల పాత పద్ధతిలోనే పోలీసులు వ్యవహరిస్తున్నారని, అలాంటివి పునరావృతం కాకుండా చూడాలన్నారు. ప్రభుత్వం నిర్వహించిన ఆర్థిక, సామాజిక, రాజకీయ కులగణన సర్వేను తాము స్వాగతిస్తున్నామని చెప్పారు. సర్వే వివరాలను ప్రకటించి పరిష్కారం కోసం ప్రభుత్వం ఏం చేయనుందో కూడా వెల్లడించారు. ఈ విషయంలో ప్రభుత్వం కోరితే తమ వంతు సహకారము ఉంటుందని, మహిళల సమస్యలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. కాగా వృద్ధాప్య, వితంతు, వికలాంగ తదితర పెన్షన్లకు కొత్తగా అర్హులైన వారు రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉన్నారని, ముందుగా వారిని గుర్తించి పెన్షన్లు జారీ చేయాలని సూచించారు. యోగేంద్ర యాదవ్ బృందం సూచనలను సావధానంగా విన్న టీపీసీసీ చీఫ్ సంబంధిత శాఖల మంత్రులతో సమావేశాన్ని ఏర్పాటు చేయిస్తానని బృందానికి హామీ అయితే ఇచ్చారు. ఈ విధంగా రాహుల్ గాంధీకి సంబంధించి భారత్ జోడో అభియాన్ బృందం చేసిన సూచనలలో చేయూత పింఛన్లకు సంబంధించి కొత్త పింఛన్లు ఇవ్వాలని సూచించిందే తప్ప రాహుల్ గాంధీ చేత కాంగ్రెస్ పార్టీ చెప్పించిన చేయూత పింఛన్లు వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెంపుపై ఎలాంటి సూచన చేయకపోవడం విచిత్రం.